తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు TSPSC గ్రూప్ 1 ఎగ్జామ్ యొక్క కీని విడుదల చేయడం జరిగింది. ఇది ఫైనల్ కీ కాదు. ఇందులో కొంతమంది విద్యార్థులు, గ్రూప్ 1 రాసినటువంటి విద్యార్థులు నాతో మాట్లాడిండ్రు. దాదాపు 3 క్వశ్చన్స్ ఇందులో డిలీట్ అయ్యే పరిస్థితి ఉంది. అందులో క్వశ్చన్ నంబర్ 17, కాకతీయుల కాలం నాటి మతపరమైన పరిస్థితుల గురించి ఈ క్రింది ప్రతిపాదనను పరిగణించండి అనేసి ఇదొక క్వశ్చను. ఇంకో క్వశ్చను, ఇది క్వశ్చన్ నంబర్ 54 అనుకుంటా. మొత్తం 150 క్వశ్చన్స్. ఇందులో తెలంగాణ సామాజిక ఆర్థిక ముఖ్య చిత్రం 2023 ప్రకారం తెలంగాణలోని జిల్లాలు మరియు వాటి యొక్క ప్రస్తుత ధరలలో స్థూల జిల్లా దేశీయోత్పత్తి మొదటి సవరించిన అంచనా 2021-22కు సంబంధించిన క్రింది జతలలో ఏవి ఒప్పుగా జతపరచబడినాయి? ఇదొక క్వశ్చను. ఇంకో క్వశ్చన్ వచ్చేసి క్వశ్చన్ నంబర్ 114, ఇది 114 క్వశ్చన్. ఇది ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియా ప్రచురించిన the India State of Forest Report 2021 ప్రకారం 2021లో నమోదైన అటవీ ప్రాంతం RFA క్రింద ఉన్న భౌగోళిక ప్రాంతం విస్తీర్ణం శాతాన్ని బట్టి క్రింద ఇచ్చిన రాష్ట్రాలను అవరోహణ క్రమంలో అమర్చుము అనేది ఈ 3 క్వశ్చన్స్. నా గౌరవనీయుల మహేందర్ రెడ్డి గారికి నేను, మీరు TGPSC చైర్మన్గా ఉన్నారు, మిమ్మల్ని నేను విన్నవించుకునేది ఏంటంటే ఈ 3 క్వశ్చన్స్ ఒకటి డిలీట్ అవుతుంది. దాదాపు ఇప్పుడు మనకు మీరు అన్యదా భావించద్దు. 2022లో ఏదైతే ఇందులో ఇంకోటి దాదాపు 8 క్వశ్చన్స్ ఇలా ఆప్షన్ చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే అది క్వశ్చన్ పేపర్లో ఉన్న కొన్ని తప్పులల్లో అది పోయే అవకాశాలు ఉంది. టోటల్గా 11 క్వశ్చన్స్. అంటే దాదాపు నాకు కొంతమంది అంటే విద్యార్థులు చెప్పిన తర్వాత ఇవి ఎంతవరకు కరెక్ట్ రాంగ్ అని కొంతమంది కోచింగ్ సెంటర్లను ఇక్కడ ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్న దాన్ని మనం సంప్రదిస్తే వాళ్ళు దాదాపు 10% ఇంపాక్ట్ పడే అవకాశాలు ఉన్నాయని కూడా అంటున్నారు. అంటే ఒక టీజీ తెలంగాణ పబ్లిక్ కమిషన్ చైర్మన్గా ఇది ఎంతవరకు మీరు దీని మీద ఎంతవరకు ఇది కరెక్టా రాంగా అని మీకు అనిపిస్తుంది ఒకటి. రెండవది ఏంటనంటే ఈరోజు దాదాపు 13 సంవత్సరాల తర్వాత అంటే 2022 12 సంవత్సరాలు, ఆ సంవత్సరం ఎట్లన్నా ఎగ్జామ్ కంప్లీట్గా ఇదైపోయింది. అటువంటిది ఇప్పుడు 13వ సంవత్సరం ఈ పరీక్ష వచ్చింది. ఇందులో ఇన్ని తప్పులు ఉంటే ఒకటి ఎట్లా అన్నట్టు. ఇంకోటి ఏంటనంటే సార్ మీరు ఎందుకు ఇప్పటిదాకా ఇంకో ప్రశ్న ఏంటంటే మీరు ఫైనల్ కీ ఎందుకు రిలీజ్ చేయలేదు? 2022లో మనం ఎప్పుడైతే పేపర్ దొర్లినప్పుడు అది ఆ రోజు జనార్దన్ రెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు ఆయన ఉన్నప్పుడు అప్పుడు క్వశ్చన్ పేపర్ లీక్ అవ్వడంతో పేపర్ ఎగ్జామే ఇదైపోయింది, రీనోటిఫికేషన్ ఇచ్చిండ్రు. కాబట్టి 2000 అయినా కానీ అప్పుడు 2022లో OMR షీట్తోని ఫైనల్ కీ పెట్టిండ్రు, OMR షీట్తోని ఫైనల్ కీ పెట్టిండ్రు. ఇప్పుడు మీరు ఎందుకు పెట్టలేకపోయినరు అనేది ఒకటి. ఇంకోటి మనము అంటే ఇది మీ గౌరవానికి భంగం కలిగించకుండా చెప్పడానికి చెప్తున్నాను. ఒకవేళ 10% క్వశ్చన్స్ కింద ఇంపాక్ట్ అయితే ఇది మీ గౌరవానికి ఆ చైర్కు ఖచ్చితంగా భంగం కలిగినట్టే 100%. ఇంకోటి భట్టి విక్రమార్క గారు ఇప్పుడు నాకు చెప్పిన వాళ్ళంతా 80 మార్క్స్ పైన వచ్చిన వాళ్ళు, అంటే 1:10 1:5 ఇచ్చినా వచ్చే అభ్యర్థులు నాతోని చెప్పిండ్రు. వాళ్ళు అడుగుతుంది ఏంటంటే వాళ్ళు చెప్పేది కూడా 1:100 అనేది, 1:100 అనేది అది ఆమోదయోగ్యమైంది, అది న్యాయపరమైంది. ఎందుకంటే ఇలా చాలామంది ఏజ్ బార్ అయిన వాళ్ళు ఉంటారు. 13 సంవత్సరాల తర్వాత ఎగ్జామ్ రాస్తుండ్రు వాళ్ళు, తర్వాత వాళ్ళకి అవకాశం వస్తుందో రాదో. కాబట్టి కొంతమంది విజ్ఞులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను మిమ్మల్ని, మీరు 100% you may be most merit students, కాదంటలేను నేను. కానీ చాలామంది ఈరోజు నేను చాలా జగ్గలలో ఏజ్ బార్లేదు చాలామంది ఉన్నారు. నాతో చెప్పిన వాళ్ళు 100% 80% దాటిన వాళ్ళు నాకు నేను ఇప్పటిదాకా డిస్కస్ చేసింది కూడా 80 మార్క్స్ పైన వచ్చినాయి వాళ్ళకి. కాబట్టి 83, 85 మార్క్స్ వచ్చిన వాళ్ళు నాకు చెప్పింది అది న్యాయం సార్ అన్నారు. తక్కువిస్తే ఆయన జాబ్ వస్తుంది. నాతో మాట్లాడిన కూడా దాదాపు 29 ఇయర్స్ ఉంటాయి, అంటే ఆయన ఛాన్స్ ఉన్న ఒకటి. ఇంకోటి ఏంటంటే ప్రతిపక్ష నాయకుడు దీనిపైన అప్పటి ప్రతిపక్ష నాయకుడు ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి బాధాప్తా నేను లాస్ట్ టైం కూడా నేను వినిపించిన, మళ్ళీ వినిపించాల్సిన అవసరం లేదు. భట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో లేక లేక మనం పెడుతున్నాము, గ్రూప్ 1 పెడుతున్నాం కాబట్టి 1:50 పిలుస్తున్నాం, 150 కాదు, 1:100 పిలవండి అని చెప్పి అడిగింది. అంటే ఒక ఉప ముఖ్యమంత్రి ఉన్నటువంటి వ్యక్తి ఒక ప్రతిపక్ష నాయకునిగా ఉన్నప్పుడు, ఆయన ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పుడు ఆయన 2018లో ఎన్నికల పోటీ చేసినప్పుడు ఈయన గెలిచిండు. ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి ఓడిపోయిండు. అప్పుడు ఆయన శాసనసభ లేడు, భట్టి విక్రమార్క శాసనసభలో ఉన్నాడు. ఆయన ఆ రోజు మాట్లాడిండు. తెలంగాణ ప్రజలు, తెలుగు ప్రజలందరూ కూడా విన్నరు అది. ఈరోజు అది ట్రోల్ అవుతుంది. ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా తాను ఒక అసెంబ్లీలో ఆనాడు చేపట్టిన ప్రతిపాదన ఆమోదయోగ్యమైందా కాదా, చట్టబద్ధమైందా కాదా, న్యాయపరమైందా కాదా ఆయన మాట్లాడిండు కాబట్టి అది హేతుబద్ధమైంది కాబట్టి ఇప్పుడు మనం ఖచ్చితంగా దాన్ని అమలు చేయాలి అనే మినిమం విజ్ఞత ముఖ్యమంత్రి గారికి ఉండాల్సింది. కానీ ఇప్పటి వరకు లేదు. 1:100 అనేది మీరు ఖచ్చితంగా చేయాల్సింది. నాతోని చదువురాని వాళ్ళు ఎక్కువ కోచింగ్ వాళ్ళు కామెంట్స్ పెడతా ఉంటారు. ఎన్ని నా దగ్గర ఉన్నోళ్ళు వాళ్ళే, వాళ్ళ పర్మిషన్ అడిగి పేరు నంబర్ పెట్టమన్నా రేపు పెడతా, నాకేం ఇబ్బంది లేదు. ఇంకొకటి, మీరు ఎందుకు ప్రశ్న పత్రాలని ఆదర బాదరగా తయారు చేశారు? జూన్ 9న జరిగిన గ్రూప్ 1 పరీక్షలో 150 ప్రశ్న సరిగ్గా తయారు చేయలేదా అనేది ఒక ప్రశ్న. ఇవి నాతోనే వస్తున్నాయి కాదు, ఇప్పుడు నేను చెప్తున్న కొన్ని విద్యార్థుల నుండి వచ్చినాయి. ఇంకోటి, ఇవన్నీ నేను మహేందర్ రెడ్డి గారికి, పెద్దలకు నేను మీ దృష్టికి తీసుకొని వస్తున్నా. అంతేకాకుండా మహేందర్ రెడ్డి గారు, మీకు ఇంకో ప్రశ్న, మీరు ఎగ్జామ్ పోస్ట్పోన్ చేయమంటే చేయలే. ఇప్పుడు 3 ప్రశ్నలు పూర్తిగా డిలీట్ అవుతున్నాయి. ఇంకో 8 ప్రశ్నలు మీరు ఇచ్చిన కీలో మార్పులు చేర్పులు చేస్తారనే పరిస్థితి ఉన్నది. మొత్తం 150 ప్రశ్నలలో దాదాపు ప్రతి ప్రశ్నలకు పైగా మార్పులు చేర్పులు చేస్తే అది ఎట్లా? నేను ఇంతకుముందు చెప్పినా కదా, అది మీ గౌరవానికి భంగం కలుగుతుంది, ఖచ్చితంగా కలుగుతుంది. ఇంకొకటి, కొంతమంది పిల్లలు అదే ఇంతకుముందు నా దగ్గరకు వచ్చిండ్రు. అంతేకాదు 10 నుండి 15 ప్రశ్నలు అంటే మార్పులు చేర్పులు ఉంటే ఉన్నోడి కిందే వస్తాయి కాబట్టి 1:100 పెట్టమని చెప్పి చెప్తున్నారు. కాబట్టి నేను ఈరోజు చైర్మన్ గారికి, ప్రభుత్వానికి మీరు మరొకసారి, చాలామంది విద్యార్థులు ఈ రోడ్లపైన ఎక్కుతున్నారు, వచ్చే పరిస్థితి. నేను ఏ ఒక్క ఇష్యూ పైన కూడా ఒకవేళ నేను దాని మీద ఫోకస్ పెడితే నేను మనసా వాచ కర్మణ పెట్టేటోని. నేను ఇప్పుడు ఆస్పిరెంట్స్, నిరుద్యోగుల తరపున చాలా స్ట్రాంగ్గా నిలబడుతున్నా. అందుకనే ఈ రాత్రి అయినా కానీ నా దగ్గరికి రాగానే నేను క్వశ్చన్స్ కూడా నేను ఇప్పుడు అలా పెడతా.
తమ్నేల్ అవే పెడతా ఇప్పుడు. కాబట్టి నేను ప్రతీదీ చాలా సీరియస్గా తీసుకుంటా, ప్రతీదీ నేను వాళ్ళ పక్కన నిలబడతా, వాళ్ళ తరపున కొట్లాడతా. వాళ్ళని అడ్డం పెట్టుకొని చాలామంది పదవులు రాజకీయ లబ్ధి పొంది వాళ్ళకు అన్యాయం చేస్తున్నారు, మధ్యలో వదిలేస్తున్నారు. కాబట్టి నేను వేటి కూడా ఆశించేటోని కాదు, అది అందరికీ తెలుసు, తెలంగాణ ప్రజలకు తెలుసు, తెలుగు ప్రజలందరికీ కూడా తెలుసు. నేను క్యాబినెట్ ర్యాంక్ పోస్ట్ చేసినోని వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో. అంత పెద్ద స్టార్ వారు ముఖ్యమంత్రి అంటాడు పుట్టడు. అంతకు నా చరిత్ర, రాజకీయ చరిత్ర అనేది అంత పెద్ద మనిషితోని నేను ప్రభుత్వంలో పనిచేసిన అనే తృప్తి నాకు చాలు. ఈ లిల్లిపుట్ల దగ్గర వాళ్ళ దగ్గర నాకు చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి నాకు ఎటువంటి స్వార్థం లేదు. నా స్వార్థం ఉన్నదల్లా ఈరోజు తెలంగాణ బాగు కోసం ఏ నినాదంతో బిడ్డలు చనిపోయినరో, ఏ నినాదంతో గ్రూప్ 1 ఎగ్జామ్ తెలంగాణ వస్తే మా నౌకలు మాకు వస్తాయని ఇదే విద్యార్థులు, ఆ రోజు ఉన్న విద్యార్థులు, అంటే ఇప్పుడు చాలామందికి ఏజ్ బార్ అయిపోయి లాస్ట్ అవకాశం అనుకుంటారు. వాళ్ళు పేపర్లు ఎగ్జామ్ హాల్లో గ్రూప్ 1 ఎగ్జామ్ పేపర్లు చింపి అవతల పడేసి వచ్చిండ్రు. గ్రూప్స్ ఎగ్జామ్ పరీక్ష మేము రాసే అవసరం లేదు, ప్రశ్న పత్రాలు చింపి అవతల పడేసి వచ్చిండ్రు తెలంగాణ కోసం. అటువంటి త్యాగాల వల్ల ఈరోజు తెలంగాణ వచ్చింది. కాబట్టి ఇవన్నీ మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అన్ని విమర్శగా తీసుకోవద్దు, పాజిటివ్గా కూడా ఆలోచించాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఉన్నది. కాబట్టి నేను మరీ మరీ చెప్తున్నా, మీరు ఈరోజు ఎమ్మెల్యేలను పక్క పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలను తెచ్చుకుంటా ఉంటే మీరు గ్రేట్ అనుకుంటుండొచ్చు, కానీ అందరు ఈరోజు సమాజం సిగ్గుపడుతుంది. సమాజం ప్రజలు 4 కోట్ల ప్రజలు మీరు మెచ్చుకోవాలంటే ఏం పని చేయాలో ఆ పని చేయండి. వాళ్ళు మెచ్చుకునే పనులు మీరు ఉచిత బస్సు ఇవ్వడం వల్ల వాళ్ళు ఎవరు మిమ్మల్ని మెచ్చుకోలే. ఇలా క్యాబినెట్ మీటింగ్ అంతసేపు పెట్టి నిరుద్యోగ సమస్యల పైన చర్చ జరపకుండా మీరు ఏది రైతు రుణమాఫీ అనగానే మీరు మీరు పెట్టుకున్నారు, కానీ ఆడ ఏ రైతు కూడా పోయి మీ పాల మీద ఫోటో ఇది చేయలే. ఎందుకంటే దేట్ లేదు, స్పష్టత లేదు. ఒక పిచ్చోని చూసినట్టు చూసిండ్రు నిన్న ప్రెస్కు మాట్లాడుతుంటే, అంతసేపు క్యాబినెట్ మీటింగ్ పెట్టి. రెండోది. మూడోది, ఈరోజు పథకాల కంటే మా బిడ్డలకు నౌకర్లు ఇవ్వమని ఎక్కువ తల్లిదండ్రులు అంటున్నారు. ఎక్కువ తల్లిదండ్రులు వాళ్ళు కోరుకునేది ఏంటంటే నా బిడ్డలకు నౌకర్లు ఇవ్వమంటున్నారు. అందుకనే గ్రూప్ 1 1:100 అని ఖచ్చితంగా చేయాలని మనం అంటున్నాం. ఈరోజు గ్రూప్ 2, గ్రూప్ 3 రెండు కూడా పోస్టులు పెంచాలని మేము ఖచ్చితంగా అంటున్నాం. స్టాండ్ అవుతున్నాం మీ స్లోగన్ పైన. మీరు ఇచ్చిండ్రు. రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారితో ఇవాళ సెంట్రల్ మన లైబ్రరీలో కూడా ఈరోజు వాళ్ళు వచ్చి అక్కడ మాట ఇచ్చిండ్రని ఫోటోలు పెట్టి ప్రదర్శన చేశారు. మీ వల్ల వాళ్ళ పరువు పోతుంది. వాళ్ళు మాట అంటే మాట పైన ఉండరు. రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు ఇక్కడికి వస్తే అట్నే చెప్తారని నెక్స్ట్ ఎలక్షన్లో వాళ్ళ దగ్గర నిరుద్యోగుల దగ్గర పరువు పోతుంది. ముఖ్యమంత్రి గారు, గురుకుల పోస్టులు పూర్తి స్థాయిలో మీరు నింపలేరు. రిలిక్విష్మెంట్ అనేది అది జరగాల్సిన పరిస్థితి ఉంది. డిఎస్సి పోస్టు పెంచాలి మీరు. ఇంకా వాళ్ళు రోడ్డు ఎక్కడ వాళ్ళు ఎట్లుంటారో ఎక్కుతా చూడుకో. వాళ్ళు టచ్లో ఉన్నారు. నాకు ఒకసారి కాల్పించిందంటే మళ్ళీ వేరే తిరుగు ఉంటుంది, ఒకసారి వాళ్ళకి పిలిపించిందంటే మళ్ళీ వేరే తిరుగు ఉంటుంది. టెట్ నార్మలైజేషన్ చేయలేదు కాబట్టి మొన్న బసవతారకం మీటింగ్లో అక్కడ ముఖ్యమంత్రి గారు 18 గంటలు పనిచేస్తారు, నేను 12 గంటలకు పనిచేస్తున్నా అని చెప్పుకుంటున్నాను. నువ్వు 12 గంటలకు 8 గంటలు పనిచేసిన చిత్తశుద్ధితో చేస్తే కొంచెం సేపు చేసినా కానీ మంచి రిజల్ట్ వస్తుంది. నువ్వు 12 గంటలు చేస్తే 15 గంటలు చేస్తావు, వాళ్ళతో వీళ్ళతో చర్చ జరుపు కాదు. ఈరోజు నేను దీనికి మాత్రం అన్నిటి కూడా ఈరోజు ముఖ్యమంత్రి బాధ్యత వహించాలి. ఈరోజు ఫైనల్కి రిలీజ్ కాలేదు OMR షీట్తోని అని అంటే ఇక మీరు ఎక్కడ ఉన్నారు? మీరు ఎక్కడ ఉన్నారు? మీరు మాకు టైం పెంచమంటే పెంచలేదు, కానీ మీరు క్వశ్చన్ పేపర్ తయారు చేసిన క్వశ్చన్ పేపర్ దాదాపు 12 నుండి 15 క్వశ్చన్లు ఈరోజు తప్పు వస్తున్నాయని అంటే అది మీరెంతవరకు? అందువల్ల మేము టైం తీసుకోమంటాం. డిఎస్సి వాళ్ళు అందుకనే మాకు సిలబస్ టైం సరిపోదు మొర్రో అంటుర్రు. మాకు 3 నెలలు టైం గడువు పెంచండి అని అంటుర్రు. డిసెంబర్లో మాకు ఎగ్జామ్ పెట్టమంటుర్రు. అడుగుతా ఉంటే మీరు ఇష్టం వచ్చిన ఆదర బాదరగా ఎగ్జామ్ పెట్టి పడేసారు. ఈరోజు ఇటువంటి పరిస్థితి ఉన్నది. స్పందించాలి మహేందర్ రెడ్డి గారు. మీరు ఖచ్చితంగా నిరుద్యోగులకు, ఆస్పిరెంట్స్కు, ఎగ్జామ్ రాసిన వాళ్ళు, గ్రూప్ 1 రాసిన వాళ్ళందరికీ మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికైనా 1:100 అనేది ఖచ్చితంగా చేయండి. గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టు వెంటనే పెంచండి. గురుకులం పోస్టులు మీరు మొత్తం అన్ని పోస్టులు 9200 పోస్టులకు మీరు అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వాల్సిందే. డిఎస్సి పోస్టులు పెంచాలి, మెగా డిఎస్సి పెంచాలి, టెట్ నార్మలైజేషన్ ఇమీడియట్గా చేయాల్సిన అవసరం ఉన్నది. అంతేకాకుండా కానిస్టేబుల్ల పోస్టులు దాదాపు 168 కేసులు ఉన్నాయని చెప్పి ఆపేసిన వాళ్ళే ఆర్డర్స్ కూడా ఇచ్చేసేయాలి. కోర్టు ఇచ్చింది, చెప్పింది. కాబట్టి ఇవి అనేకమైన డిమాండ్స్ ఉన్నాయి నిరుద్యోగులే, వాళ్ళ సమస్యలు తీర్చాలి. మీరు ఏ సమస్యలైనా వారితో మాట్లాడాలి. ఈరోజు దీక్షలు కూడా చేస్తుంది చాలామంది. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్. ఇంకో విషయం నేను మర్చిపోయినా. ఇప్పుడు దాదాపు 10-15 క్వశ్చన్స్ ఇందులో ఏదైతే మార్పు చేర్పులు పైన వల్ల ఏమవుతుందంటే, ఇప్పుడు పైన ఉన్న వాళ్ళు కిందికి వచ్చే అవకాశాలు ఉంటే కిందికి వచ్చేటోళ్ళు పైకి పోయే అవకాశం ఉంటాయి. అంటే మార్కులే మారిపోతాయి. ఇప్పుడు 10 to 15 questions ఏవైతే తప్పులు దొరుకుతున్నాయో ఇది పూర్తిగా మీ వల్ల జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు 1:100 ఖచ్చితంగా మీరు పిలవాల్సిన బాధ్యత మీ పైన ఉంటే మీరు ఈ తప్పు సరిదిద్దుకున్న వాళ్ళు అవుతారు.
కాబట్టి మీరు ఖచ్చితంగా ఇదొకటి కనీసం ఈ యొక్క ఫేవర్ అన్న మీరు చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.